నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ మీద వచ్చి వెళ్లిపోతే ఇక్కడ స్థానిక సమస్యలు ఎలా తెలుస్తాయి? జనసేన అధినేతను ప్రశ్నించిన న్యాయవాది జై భీమరావు భారత్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి Jaggarapu Mallikarjun. Kakinada main road Jamia Masjid committee ఇఫ్తార్ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. త్వరలో జరిగే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా. సామర్లకోట పట్టణ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి వెంకటప్ప చౌదరి మరియు వైసీపీ సీనియర్ నాయకులు కర్రి వెంకటరమణ వైసీపీ పార్టీకి గుడ్ బై. పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిక. ఇక డీటెయిల్స్ చూస్తే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పెద్దాపురం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దవులూరి దొరబాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పెద్దాపురం జడ్పీటీసీ గౌరసాని సూరిబాబు, దివిలి గ్రామ సర్పంచ్ పెంకె శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించగా దొరబాబు ఇంటింటికి తిరిగి స్థానికుడనైనా తనను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దైవ బిడ్డ, దైవ బిడ్డకి ఆశీర్వాదాలు ఇవ్వండి. దైవ బిడ్డ, దేవుని బిడ్డ. దేవుని బిడ్డ.
ఈ దండ వేసిన.